Friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే శ్రీవారి ఆర్జిత సేవ దర్శనం టికెట్ల షెడ్యూలు విడుదల. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోబోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈరోజే తిరుమల తిరుపతి దేవస్థానము శ్రీవారి ఆర్జిత సేవ దర్శనం టికెట్ల షెడ్యూల్ని విడుదల చేసింది. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ కోటాలో శ్రీవారి ఆర్జిత సేవ దర్శనం టికెట్లను బుక్ చేసుకునేలా టీటీడీ బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. ప్రతి నెల 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు సుప్రభాతం, తోమాల అర్చన, అష్టాదళ పాద పద్మార్థం ఆర్జిత సేవలను లక్కీ డిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. తర్వాత 20 నుండి 22వ తేదీ వరకు ఆర్టీసీ బస్సులో టికెట్లు 300 రూపాయల టికెట్ని బుక్ చేసుకుని ఆ సొమ్ము చెల్లించి తమ టికెట్ని నమోదు చేసుకోవచ్చు. మూడోది, బ్రహ్మోత్సవాలు ఊంజల్ సేవ, సహస్ర కాల దీపాలంకరణ సేవా టికెట్ని 21వ తేదీన విడుదల చేసింది. వాటిని బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత శ్రీవాణి అంగ ప్రదర్శన, వృద్ధులు, వికలాంగుల దర్శనం టికెట్లని 27వ తేదీన విడుదలవుతాయి. అదేవిధంగా 300 రూపాయల దర్శనం టికెట్ల కోటాను 24న విడుదల చేస్తుంది. తిరుపతిలో గదుల కోటాను 25వ తేదీన విడుదల చేస్తుంది. తిరుమలలో గదుల కోటాను 26వ తేదీన విడుదల చేస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి సేవా, దర్శనం, గదుల టికెట్లను బుక్ చేసుకోవాల్సిందిగా టీటీడీ కోరుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కలియుగ వైకుంఠ నాథుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాల్సిన వాళ్ళు ఈ డేట్లని గుర్తుంచుకొని ఈ డేట్లలో మీరు టికెట్లు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.